హరి ఓం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే. కళ్ళల్లో మెరుపు ఉండాలి. ఆ మెరుపు పరమాత్మదై ఉండాలి. ఆ కళ్ళకు పరమాత్మే కనబడుతూ ఉండాలి. ఈ హృదయంలో ఆయన నిలబడుకొని ఉండాలి. శ్రీరాముడైనా, శ్రీకృష్ణుడైనా, నరసింహస్వామి అయినా, శ్రీ మహావిష్ణువైనా, పరమేశ్వరుడైనా, సుబ్రహ్మణ్య స్వామి, ఎన్నో దేవతలు ఉన్నారు. ఏ దేవతలో దాన్ని నిత్యం మనం లోపల పెట్టుకుంటూ ఉంటే ఆ దేవతా గుణాలు మనకు వస్తాయి. ప్రతిసారి మనం చెప్పుకోవాల్సింది, అందరూ తెలుసుకోవాల్సింది, మనం భక్తి కలిగి ఉన్నాం. వేలకు లక్షలకు లక్షల మంది గుళ్ళకు వెళ్తున్నారు. భారతదేశంలోని సకల దేవాలయాలను దర్శిస్తున్నారు, ఆనందిస్తున్నారు, పరవశిస్తున్నారు, మురిసిపోతున్నారు. ఆ యొక్క గంగా స్నానం చేసి పుష్కరిణిలో మునిగి పవిత్రులవుతున్నారు. పవిత్రులు అవుతున్నామని మనం అనుకున్నప్పుడు, పవిత్రత అని అక్కడికి వెళ్ళి మనం ఆలోచన చేస్తున్నప్పుడు మనలో ఆ పవిత్ర భావన ఎందుకు రాకూడదు అని ప్రశ్నించుకోవాలి. భగవంతుడికి ఉన్నటువంటి తల్లి గుణానికి ఉన్నటువంటి గుణాలు తల్లికి మనం ఆచరించాలి. తండ్రి గుణానికి ఉన్నటువంటి గుణాలు మనం ఆ తండ్రి గుణాలను ఆచరించాలి. మరి ఆచరణ లేకపోతే ఏం చేయాలి? దేవతలు, సీతారాములు, తల్లిదండ్రులు, మరి వారి గుణాలు కొద్దిగా మనం ఆచరించకపోతే జ్ఞానం ఎలా వస్తుంది? జీవితం ఎలా సాగుతుంది? ధర్మాన్ని మనం రక్షించే వారు అవుతాం. గ్రహించాలి, తెలుసుకోవాలి. గురువుగారు వినయశీలుడు మానసిక సమస్యలు తొలగడానికి అనేకం చెప్పుకుంటున్నాం మనం. అయితే ఈ మానసిక సమస్యలకు పరిష్కరించగలిగేటటువంటి అతి శక్తివంతమైన శక్తి ఏది? వినయశీల, నీవు అన్నీ తెలిసి అడుగుతున్నావా, తెలియక అడుగుతున్నావా? ఇంతవరకు మనం చెప్పుకున్న దాంట్లో అనేక ఉంటాయి. స్వామి వివేకానంద స్వామి ఒక మాట చెప్తారు. ఏం చెప్తారంటే, ఒక పైన ఎత్తైన కొండ మీద పెద్ద బండరాయి ఉంది. చాలా గుండుగా ఉంటుంది ఆ బండరాయి. అది కొంతకాలానికి వర్షానికి ఐదు ఇది పడి దాని కింద ఉన్న మట్టి అంతా కరిగిపోయి ఆ పెద్ద బండరాయి దొల్లుకుంటూ వస్తూ ఉంది. అయితే ఆ యొక్క బండరాయి దొల్లే కొండ కింద ఒక కుక్క 4 పిల్లల్ని ఈని ఉంది. పిల్లలు దొడ్డిగా కాళ్ళు వచ్చిన పిల్ల అలా అలా తల్లి పాలు తాగి అటుకెళ్ళింది. బండరాయి దొల్లుకుంటూ వస్తుంది, వేగంగా వస్తుంది. కొద్ది క్షణాల్లో ఆ పిల్లని బజ్జి బజ్జి చేసేసి వెళ్ళిపోతుంది. అలానుంది. ఎవరు గ్రహిస్తారు? తల్లి గ్రహిస్తుంది, కుక్క. అది దాని భాషలో అలా అంటుంది. దగ్గరికి వచ్చిన రాయి ఇది అలా రావడంతో తప్పించుకుంది. ఇప్పుడు బండరాయి గొప్పదా, లేకుంటే కుక్క పిల్ల గొప్పదా, కుక్క గొప్పదా? ఎవరు గొప్పవారు? ఆ బండరాయి చైతన్యం లేదు, దానికి జ్ఞానం లేదు, బుద్ధి లేదు. అది బండరాయి. ఏదో కర్మ వస్తే దొల్లుకుంటూ వచ్చేసింది. వచ్చినప్పుడు కుక్క పిల్ల అక్కడే ఉంటే దానికి నలిగిపోయింది. కానీ దానిలో చైతన్యం ఉంది. ఈ యొక్క తల్లి కుక్కలో కూడా చైతన్యం ఉంది. రెండింటిలో కూడా భగవంతుడు ఉన్నాడు. దాన్ని రక్షించాలి అనుకున్నప్పుడు ఏం చేసింది తల్లి? నిరంతరం పిల్లల్ని కన్నాక అనుక్షణం కాసుకొని ఉంటే ఉంటుంది. ఏ ప్రమాదం ఎట్లొస్తుందో, బిడ్డ ఏమవుతుందో, బిడ్డకి ఇప్పుడు పాలు ఇవ్వాలి, ఏ కడుపు నొప్పి ఏడుస్తుంటే కడుపు నొప్పి వచ్చిందా, ఏమి నొప్పి వచ్చింది, వైద్యుల దగ్గరికి వెళ్దామా, లేకపోతే ఇంకేదన్నా చేస్తాం, ఇలా తలడిల్లే తల్లి మాత్రమే తప్పితే ఇంకేమిటి కాదు. ఆ తల్లడిల్లుతూ ఉన్నటువంటి ఆ తల్లి తన బిడ్డ అక్కడికి వెళ్ళింది అని చూసి, అది మిగతా బిడ్డలు ముగ్గురు ఉన్నారనుకోండి, ఆ మిగతా బిడ్డల్ని అది దీంతో సరిపెట్టుకోలేదు. ఆ బయట పోయిన బిడ్డని గమనిస్తూ ఉంటుంది. ఏ గమనిస్తూ ఉంటుంది? అది ఏ ప్రమాదం కొని తెచ్చుకుంటుందో అని దాన్ని చూస్తూ ఉంటుంది. ఈ మూడు తన దగ్గరే ఉన్నాయి, అవి రక్షణగా ఉంటుంది అని తెలుస్తుంది. కానీ ఆ కుక్క పిల్లకి తెలియదు కదా, దానికి ఇంకా జ్ఞానం రాలేదు. దొల్లుకుంటూ వస్తున్న శబ్దం వినింది తల్లి, హెచ్చరించింది, పరిగెత్తు వచ్చుకోండి. చిన్న భాషలో అంటే చైతన్యం ఉంది. భగవంతుడు కూడా ఇలానే ఉంటాడు. ప్రమాదాలు వస్తున్నప్పుడు ఆయన సంకేతాలు ఇస్తాడు. ఈ సంకేతాలు మనం గ్రహించకపోతే ప్రమాదాల బారిన పడాల్సింది. ఎందుకు? మనలో చైతన్యం ఉంది కనుక వివేకానంద స్వామి ఏం చెప్పాడంటే, చైతన్యాన్ని మనలో ప్రవేశపెట్టిన భగవంతుడు ఉన్నతుడు. ఆయన్ని మనం నిత్యం హృదయంలో పెట్టుకుంటే ఏ ప్రమాదము రానికుండా కాపాడుతాడు. ఏ విధంగా బండరాయి దొల్లుకుంటూ వస్తే తన తల్లి ప్రేమతో పిలిచి తప్పించిందో, ఆ విధంగా తల్లి తండ్రి ఆయనే మనకై ఉన్నాడు. మనం తప్పు చేస్తుంటే వద్దు అని హెచ్చరిస్తాడు, మనం ప్రమాదంలో పోతుంటే వద్దు అని హెచ్చరిస్తాడు.
హెచ్చరికలు వినకపోతే శిక్షలు తప్పవు. పరంధామ గోవింద. జ్ఞాన పరిపూర్ణ ఈశ్వర జ్ఞానోంసీ జ్ఞానం మయీ దేహి భిక్షాం దేహి. కాశీపురాధీశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి భిక్షాం దేహి. కృపాలంబనకరి నిత్య ఆనందకరి నిత్య శుభకరి తల్లి పాహి మాం పాహి. శ్రీకృష్ణం వందే జగద్గురుం.